అన్న, మొత్తానికి ఎలా ఉండబోతుంది? మొత్తానికి కంప్లీట్గా జూబ్లీ హిల్స్ ఎన్నికలు రాబోతా ఉన్నది. జనాలు అంటే గత 10 సంవత్సరాలు అభివృద్ధి చేసిన దానికి జనాలు బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారా, లేదంటే 6 గ్యారంటీలకు సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూస్తూ ఉంటే బరాబర్ బాజాప్తా బీఆర్ఎస్ పార్టీ విజయడంకా మోగించబోతుంది. మినిమం 25 నుంచి 30 వేల మెజారిటీతో మేము గెలవబోతున్నాం ఇక్కడ. అసలు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి అడ్డమైనటువంటి అడ్డగోలు 6 హామీలే వాళ్ళని బొందబెట్టబోతున్నాయి. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చిండా? మీరే చెప్పండి. పోనీ ముసలి వాళ్ళకి ఇస్తా అన్నటువంటి 4,000 పింఛన్ ఇవ్వలేదు, డిజేబుల్డ్ పెన్షన్స్ ఇవ్వలేదు, ఆటో డ్రైవర్లకు ఏడాదికి ఇస్తా అన్నటువంటి 12,000 రూపాయలు ఇవ్వలేదు. ఇలా జూబ్లీహిల్స్లో ప్రధానంగా చాలామంది ఆటో డ్రైవర్లు, వేల మంది కుటుంబాలని, ఏ ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబాన్ని కూడా న్యాయం చేయలేదు. ఇక్కడ ఇస్తానటువంటి పింఛన్లు ఇవ్వలేదు. షాదీ ముబారక్తో పాటు 10 గ్రామ్ సోనా దేతే బోల్కే బోలా, ఇవన్నీ లేవు, ఏది కూడా లేదు. అన్నీ అరచేతిలో వైకుంఠం చూపించిండు, కథం తెడ్డు దాటేసినట్టు ఏది కూడా ఇవ్వకుండా దాటవేసే ధోరణితో కొనసాగిస్తున్నాడు ఇవాళ పాలన. దాదాపు 22 నెలల కాలంలో 2,20,000 కోట్లు అప్పు చేసిండు. ఇలా హైదరాబాద్లో రోడ్ల దుస్థితి చూడండి మీరు ఒకసారి. ఏ ఒక్క రోడ్ అయినా ఇలా మంచిగుందా? ఇలా ఏడ చూసినా గుంతలమయం, బొందలు, ఏడ చూసినా కూడా డ్రైనేజు ఓవర్ఫ్లో అవుతున్నాయి. తాగునీళ్ళు డ్రైనేజ్ రెండు కలిసి ఈడ రహమత్ నగర్లో నేను ఇందాక వచ్చేటప్పుడే చూసిన. ఏ ఒక్క పని కూడా సక్రమంగా చేస్తలేడు రేవంత్ రెడ్డి. ఇచ్చినటువంటి 6 హామీలు పక్కన పెడితే ఈ రాష్ట్రంకి ప్రధాన ఆదాయ వనరు అయినటువంటి హైదరాబాద్ నగరం మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెడతలేడు. కొత్తగా కేటీఆర్ గారు వేయించినటువంటి షేక్పేట్ ఫ్లైఓవర్, ఇలా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అసలు హైదరాబాద్ నగరంలోనే అత్యంత పొడవు ఉన్నటువంటి ఫ్లైఓవర్ షేక్పేట్ 2.8 కిలోమీటర్స్ కేటీఆర్ గారు వేయించారు. రోడ్లు వెడల్పు కానీ అండర్ పాస్లు కానీ జూబ్లీహిల్స్లో మొత్తం అభివృద్ధి కూడా కేటీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి. కొత్తగా రెండేళ్లలో రేవంత్ రెడ్డి పొడిచి పీకింది ఏమీ లేదు, నయా పైసా కూడా తీసుకురాలేదు వీడికి. ఇవన్నీ ఒకవైపు అయితే హైడ్రా బుల్డోజర్లు తీసుకొచ్చి అలా పేదోడి ఇంటి కూల్చడం ఒక పరిపాటిగా పెట్టుకున్నాడు. బలిసినోడి ఇంటి మీదకి ఓడు, బలిసినోడు చేపడుతున్నటువంటి కన్స్ట్రక్షన్స్, ఆదిత్య కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు కానివ్వండి, స్వయాన రేవంత్ రెడ్డి గారి సొంత అయినటువంటి అన్న అయినటువంటి తిరుపతి రెడ్డి గారి ఇల్లే దుర్గం చెరువు FTLలో ఉంటే హైడ్రా బుల్డోజర్ ఎందుకు పోదు అక్కడికి? కేవలం పేదోడి ఇల్లు మాత్రమే అంత ఈజీగా అనిపిస్తుందా రేవంత్ రెడ్డికి? సో ఇవన్నీ కూడా మేము ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ తెచ్చినటువంటి 6 హామీలని కాంగ్రెస్ బాకీ కార్డు రూపంలో, అంటే గడిచినటువంటి 22 నెలల్లో కాంగ్రెస్ ఇవ్వాల్సినటువంటి బాకీ ఎంత ఉందో ఆ కార్డులో మేము పెట్టి ప్రతి ఒక్క ఇంటి గడప తడతాము. ప్రతి ఒక్క పౌరుడిని, ప్రతి ఒక్క పౌరాలను కూడా మేల్కొని మీకు జరిగినటువంటి అన్యాయం ఏందో వివరించి తీరుతాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఈ ప్రజలు, ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు బొందబెట్టడం మాత్రం ఖాయం.
రాబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కావచ్చు, లేదంటే రాబోయే ఎలక్షన్లు కావచ్చు, కంప్లీట్గా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు నేనే ఉంటా అనుకుంటా ఎక్కడ చూసినా కూడా స్టేజ్లలో స్టేట్మెంట్ ఇస్తాను ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎలా చూడొచ్చు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అందం కాబోతున్నా ఉంటే?
అసలు కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెరిపేయడం అనే ఒక మూర్ఖత్వపు ఆలోచన ప్రపంచంలో ఎవరికి వచ్చినా కానీ ఒక దుర్మార్గపు ఆలోచన అది. కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెరిపేయడం అంటే పిచ్చోడు సెక్రటేరియట్లో కూర్చొని ఎలా పనిచేస్తున్నాడు, కేసీఆర్ గారు ఆనవాళ్ళు కాదు అది.
ఇలా దుర్గం చెరువు ఫ్లైఓవర్ మించలు పోతాడు కారు మీద, కేసీఆర్ గారు ఆనవాళ్ళు కాదా? ఇలా ప్రతి పల్లెటూరు పోయినా కానీ మిషన్ భగీరథ నీళ్లు తాగుతాడు, కేసీఆర్ గారు ఆనవాళ్ళు కాదా? ప్రతి రైతు చెయ్యి తట్టినా కానీ రైతు బంధు కనిపిస్తుంది, కేసీఆర్ గారు ఆనవాళ్ళు కాదా? అసలు కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేని తెలంగాణ ఉందా ఇలా? మరి కేసీఆర్ గారిని టీఆర్ఎస్ పార్టీని అంతం చేసేంత మొగోడు ఆయనే. 3 ఫీట్ ఉంటాడు కేసీఆర్ గారిని, ఆకాశం అంత ఎత్తున్న కేసీఆర్ గారిని అంతం చేస్తాడా ఈ మొగోడు? అంత సీన్ ఉందా ఆయనకి? మీరే చెప్పాలి. ప్రజలందరూ ఇలా సిద్ధమైనరు. ఇలా జూబ్లీహిల్స్ బై ఎన్నికని రాష్ట్రం మొత్తం కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఎందుకంటే ఈయన ఇచ్చినటువంటి 6 హామీలు ఎట్లయితే ఎగ్గొట్టిండో ఖచ్చితంగా ఇక్కడ కర్రుగాల్చి వాత పెడితే మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కానీ, లేకపోతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కానివ్వండి, నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగాలు కానీ అన్నీ కూడా ఇచ్చి తీరుతాడు కదా. అందుకే ఇలా ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కీలకమైన ఇవి. మరీ ముఖ్యంగా నిరుద్యోగ యువత గురించి మాట్లాడాలి. వచ్చిన ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఏడవైంది అది? కేసీఆర్ గారు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి నోటిఫికేషన్ జారీ చేసి కరెక్ట్గా మన నియామక పత్రాలు ఇచ్చే సమయానికి గవర్నమెంట్ మారినందుకు ఆ 50,000 ఉద్యోగాలు ఈయన వేసుకొని ఈయన సంకలేసుకుంటుండు. అది ఆయన క్రెడిటా అసలు కేసీఆర్ గారి క్రెడిటా? మరి ఇస్తా అన్నటువంటి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు, రెండేళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిండా? తిప్పి కొడితే 50,000, దాని 40,000 కేసీఆర్ గారు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి నెత్తిన శటగోపం పెట్టిండు, చేతిలో అరచేతిలో వైకుంఠం చూపించి నెత్తి మీద శటగోపం పెట్టిండు. అంతే తప్ప ఈయనకి సాధించింది ఏం లేదు ఈ రెండేళ్ల కాలంలో. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నికలు మాత్రం కర్రుగాల్చి వాత పెట్టడం ఖాయం రేవంత్ రెడ్డికి. సురుకు తలుగుతో చూడండి.